idtv మన ఉనికి మన వాణి.
రానున్న మూడు రోజుల్లో తెలంగాణలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోనున్నట్లుగా వాతావరణ కేంద్రం అలర్ట్ ఇచ్చింది. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మరోవైపు మండుటెండల్లో కురిసే ఈ వర్షాలు మంచివి కావని, ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తాయని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ప్రజలకు స్పష్టం చేస్తున్నారు. ఎండలు మండుతున్న ఈ తరుణంలో వాతావరణం శాఖ చల్లని కబురు మోసుకొచ్చింది. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని తెలిపింది. ఫలితంగా తెలంగాణలో మూడు రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వెల్లడించింది. తూర్పు బీహార్ నుంచి ఈశాన్య జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మీదుగా ఉత్తర తెలంగాణ వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతుందని వివరించింది. ఈ ప్రభావం ఇప్పటికే హైదరాబాద్ నగరంపై పడింది. సోమవారం జంట నగరాల పరిధిలోని చాలా ప్రాంతాల్లో వాతావరణం చల్లబడింది. చిరుజల్లులు కురిశాయి. అల్పపీడన ప్రభావంతో వర్షాలు మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. హైదరాబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూల్, రంగారెడ్డి, సిద్దిపేట్, వికారాబాద్ జిల్లాలతో పాటు భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట్, వరంగల్, హనుమకొండ వంటి జిల్లాల్లో వచ్చే మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ లెక్కన ఉత్తర దక్షిణ తెలంగాణ అన్న భేదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే మూడు రోజుల వాతావరణం చల్లగా ఉండడమే కాదు, జల్లుల నుంచి ఓ మోస్తరు వర్షాలు పడే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. మండు టెండల్లో ఇలాంటి వాతావరణ పరిస్థితి ఒకంత ఆందోళనకరమే అని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఎండల నుంచి సడన్ గా వర్షాలు, వర్షాల నుంచి సడన్ గా మళ్లీ ఎండలు ఎదుర్కోవాల్సి రావడం ఇబ్బందికరంగా ఉంటుందని ప్రజలు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే ముదిరిన ఎండలతో కొందరికి పొడిదగ్గు, జ్వరాలు వస్తుండగా ఈ వాతావరణ పరిస్థితి ఇంకాస్త ప్రతికూలంగా మారే ప్రమాదం ఉందని అప్రమత్తం చేస్తున్నారు. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ పరిశుభ్రత మెయింటైన్ చేస్తూ ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. ఏమాత్రం అనారోగ్యంగా అనిపించినా తక్షణమే వైద్యులను కలవాలని సూచిస్తున్నారు. మరి మీ ప్రాంతంలో వాతావరణ పరిస్థితి ఎలా ఉంది? ఏమైనా జల్లులు పడుతున్నాయా? వర్షాలు కురుస్తున్నాయా? ఈ విషయాలు మాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.